డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
అమరావతి పునఃప్రారంభ వేడుకకి వస్తున్నటువంటి ప్రధానమంత్రి కోసం అమరావతి పైలాన్ కూడా శరవేగంగా రెడీ అవుతుంది. చివరి నిమిషంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి ఈ కార్యక్రమానికి రావడం కన్ఫర్మ్ చేసిన తర్వాత గతంలో లాగా కాకుండా ఈసారి ఒక ప్రత్యేకమైనటువంటి డిజైన్ని, పైలాన్ని రూపొందించాలని భావించారు. దాదాపు పాతిక అడుగుల ఎత్తులో అమరావతిని సూచించే విధంగా దీన్ని డిజైన్ చేశారు. ఆ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ప్రత్యేకంగా దీన్ని విజిట్ చేశారు. ఇది అమరావతి పైలాన్ డిజైన్. ఏ అంటే లెటర్ ఆల్రెడీ తెలుసు, అమరావతి ఆంధ్రప్రదేశ్. సో రెండింటిని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఏని ఎక్కువగా బ్రాండింగ్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పైలాన్ డిజైన్ చేశారు. ఎగ్జాక్ట్గా ప్రజెంట్ ఉన్నటువంటి సెక్రటేరియట్కి వెనుక భాగంలో ఈ సభా వేడుక నిర్వహిస్తున్నారు. ఆ ప్రాంగణంలోనే దీన్ని ప్రారంభిస్తున్నారు. దీన్ని రాబోయేటువంటి రోజుల్లో ఒక మంచి టూరిస్ట్ స్పాట్ లాగా మలిచేటువంటి ప్రణాళికని చుట్టుపక్కలంతా కూడా గ్రీనరీ డెవలప్మెంట్, పార్కుల డెవలప్మెంట్ ఇటువంటివన్నీ కూడా ఫోకస్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ నేపథ్యంలోనే ఏ అనేటువంటి పైలాన్ని డిజైన్ చేశారు. ఆంధ్రప్రదేశ్ లోగో ఇందులో ఉంటుంది. లోగో తర్వాత ఆంధ్రప్రదేశ్ పునః ప్రారంభ వేడుకకి సూచికగా ప్రధానమంత్రి, అలానే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు, అలానే లోకల్గా ఉండేటువంటి ఎమ్మెల్యే వాళ్ళందరినీ ప్రోటోకాల్ ప్రకారం అధికార యంత్రాంగంతో సహా ఇందులో నేమ్స్ ఇన్సర్ట్ చేస్తారు. సో ఫైనల్గా ఈ పనులు చాలా వేగంగా సాగుతున్నాయి. ఈరోజు సాయంత్రానికి ఒక రూపురేఖలు వస్తాయని చెప్పనేటువంటి మాట చెప్తున్నారు. సో మొత్తానికి ఈ ఇది ఈ ప్రారంభ వేడుకకి సంబంధించిన అంశాన్ని కూడా చరిత్రలో పదిలంగా ఉంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందుకనే దీన్ని ఒక పైలాన్ తరహాలో రూపొందించారు. గతంలో చేసింది ఏంటంటే మామూలు శిలాఫలకం తరహాలో రూపొందించారు. అలానే మట్టి నీళ్లు తెచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ ఒక అమరావతి స్తూపం తరహాలో నమూనాను తయారు చేయాలనేటువంటి ఒక ఆలోచన చేశారు. ఆ చుట్టుపక్కలంతా కూడా ఉద్దండరాయనపాలెంలో అమరావతి గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఏ విధంగా అమరావతి సిటీ డెవలప్ అవుతుంది అనేటువంటి సూచించే విధంగా. కానీ ఈసారి పునఃప్రారంభ వేడుక కాబట్టి ఇక్కడి నుంచే జరుగుతాయి అన్ని కార్యక్రమాలు కాబట్టి ఈ పైలాన్ని రూపొందించారు. దీంతో పాటు మరికొన్ని డిజైన్స్ ఐరన్ స్క్రాప్తో డిజైన్ చేసినటువంటి మరికొన్ని బొమ్మలను కూడా ప్రతి కాటూరి వెంకటేశ్వరరావు అనేటువంటి టీం, తెనాలికి చెందినటువంటి బృందం, ఇవన్నీ కూడా అమరావతి బుద్ధుడు, అలానే ప్రధానమంత్రి Narendra Modi, make in India logo, ఇది అమరావతి చక్రం, అమరావతి అనేటువంటి పేరు, ఈ ఎన్టీఆర్ విగ్రహం, ఇవన్నీ కూడా మొత్తం ఐరన్ వేస్ట్తో తయారు చేసినట్టు, స్క్రాప్తో తయారు చేసినటువంటి డిజైన్స్ ఇవి కూడా చాలా ఆకట్టుకుంటున్నాయి. దీనికి కూడా ఏపీసీఆర్డీఏ అధికారులు క్లియరెన్స్ ఇచ్చారు. ప్రభుత్వ అనుమతితో ఈ విగ్రహాలన్నింటినీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్నటువంటి సభా వేదిక దగ్గర అమర్చబోతున్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలోనే సెంట్రల్ పార్క్స్ డెవలప్మెంట్ ఉంది. అలానే పై మధ్యలో ఉన్నటువంటి రహదారులకు సంబంధించినటువంటి ట్రాఫిక్ ఐలాండ్స్ డెవలప్మెంట్ ఉంది కాబట్టి అక్కడ వీటిని ఇన్కార్పొరేట్ చేయాలని చెప్పి భావిస్తున్నారు. దాదాపుగా వెయ్యి కిలోల ఐరన్ని ఉపయోగించి ఈ డిజైన్లను రూపొందించారు. సో అమరావతి సభకి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ఐరన్ మెటల్తో తయారు చేసినటువంటి ఈ మెటల్ డిజైన్స్ అలానే అమరావతి పైలాన్ ఒక ప్రధాన ఆకర్షణగా మారేటువంటి అవకాశం ఉంది. సో అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏ విధంగా రూపొందుతుంది అనేటువంటి ఆసక్తితో ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో రోజుకొక అట్రాక్షన్ని యాడ్ చేస్తూ ఈ పునః ప్రారంభ వేడుకను కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.